హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే మార్నింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ పిండి ఉంది. ఇడ్లీ పిండితో అట్లు వేస్తున్నాను. సో పైన పల్లీ కారపొడి వేస్తున్నానండి. లాస్ట్ వ్లాగ్లో చూసారు కదా ఈ కారపొడి ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది. మనం దోశలు వేసుకుంటున్నప్పుడు లేదంటే ఈ విధంగా ఇడ్లీ పిండితో అట్లు వేసుకుంటున్నప్పుడు పైన ఆ కారపొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. చట్నీ ఏం అవసరం లేదనమాట. అలా కారపొడి వేసుకుని తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇంకా సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా సింపుల్గా ఇడ్లీ పిండి ఉంటే ఈ విధంగా అట్లు వేసేసాను. ఈ Sunday vlog నేను మండే లేదంటే ట్యూస్డేనే అప్లోడ్ చేయాలని అనుకున్నాను. అయితే మెంతా తుఫాను ఎఫెక్ట్తో అందరికీ వ్యూస్ తగ్గాయండి. ఎందుకంటే ఇంకా చాలా చోట్ల కరెంట్ లేకపోవడం, సిగ్నల్స్ లేకపోవడం, ఈ వైఫై కనెక్షన్స్ అయ్యి ఇవేమీ లేకపోవడం వల్ల అంటే అందరికీ వ్యూస్ తగ్గాయి అన్నమాట. సో వీడియోస్ పెడుతున్నా కూడా పెద్దగా వ్యూస్ రావట్లేదు. మనకు వచ్చే వ్యూసే చాలా తక్కువ. ఇంకా అందులో కూడా వ్యూస్ ఇంకా తగ్గిపోతే ఎట్లా అన్నట్టు పోస్ట్పోన్ చేశాను అనమాట వీడియో. యాక్చువల్లీ ఈ రోజు కూడా కాదు, రేపు లేదంటే ఎల్లుండి అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా లేట్ చేయడం ఎందుకులే, Sunday vlog మళ్ళీ సండే వచ్చిన తర్వాత పెడితే బాగోదు కదా అని ఇంక ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. లాస్ట్ పెట్టిన వీడియో కూడా నాకు వ్యూస్ తక్కువగానే వచ్చాయండి. మేబీ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల అనుకుంటా. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత సో టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ టీ పొడి చూపిస్తున్నాను కదండి, అది లాస్ట్ ఇయర్ అమ్మ అత్తయ్య వాళ్ళు వచ్చారు కదా, అప్పుడు తీసుకొచ్చిన టీ పొడి అనమాట. అసలు డేట్ ఉందో లేదో కూడా తెలీదు. ఇంకట్లా బాటిల్లో వేసేస్తాను కదా. మేము ఎక్కువగా టీ తాగం కాబట్టి టీ పొడి అస్సలు కదలదండి బాటిల్లోది, ఇంకా అలాగే ఉంటుందన్నమాట. సండే టైంలో ఎప్పుడైనా తాగాలనిపిస్తే కాఫీ తాగుతాం, కానీ టీ చాలా తక్కువ. అందుకని టీ పొడి మాత్రం అలాగే ఉంటుందన్నమాట. అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు తీసుకొచ్చిన టీ పొడి ఇంకా అలాగే ఉంది. మళ్ళీ వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి అప్పుడు అది ఖాళీ అవుతుందన్నమాట. ఇంకా ఇప్పట్లో ఎవరు ఇక్కడికి రారు, యూపీ వచ్చే వాళ్ళు ఎవరు లేరులేండి. అంటే అత్తయ్య గారు కానీ అమ్మ కానీ ఎవరు రారు, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ వింటర్ స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ వాళ్ళు వింటర్ టైంలో ఇక్కడ ఉన్నారు కదండి, వింటర్లో చలి ఎలా ఉంటుంది ఏంటి అనేది వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేశారు కదా. ఇప్పుడు రమ్మన్నా అసలు ఎవ్వరు రారు. ఇక్కడ చలికి భయపడి నేనే ఎప్పుడెప్పుడు ఆంధ్ర వెళ్ళిపోతానా అని చూస్తూ ఉంటాను. ఇంక అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరు లేరులేండి. ఇంక ఇక్కడ వేడివేడిగా టీ రెడీ అయిపోయిందండి. నాకు టీ ఈ విధంగా గాజు గ్లాసులో తాగడం అంటే ఇష్టం. టీ తాగటం కోసమే స్పెషల్గా ఈ గ్లాసులు ఒక అర డజన్ గ్లాసులు విశాల్ మార్ట్లో తీసుకున్నాను. అన్నీ పోయాయండి, ఒక రెండు గ్లాసులు మాత్రం మిగిలాయి. మీలో ఎంతమందికి ఈ విధంగా గాజు గ్లాసులో టీ తాగడం అంటే ఇష్టం అనేది కామెంట్ చేయండి. ఇంకా టీ తాగడం అయిపోయిన తర్వాత ఇక్కడ నేను కుకింగ్ స్టార్ట్ చేశానండి. ఈరోజు సండే కాబట్టి లంచ్లోకి చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. కార్తీక మాసం కదా లక్ష్మి గారు, మరి చికెన్ తినేస్తున్నారా అంటే నాన్ వెజ్ తింటున్నారా అని కామెంట్ పెడతారు నాకు తెలుసు. ఈ ఇయర్ అయితే తినేస్తున్నామండి, ఎందుకంటే నెక్స్ట్ వీక్ మేము ఆంధ్ర వెళ్తున్నాము.
అర్జున్ దగ్గర దగ్గర ఒక ఎయిట్ మంత్స్ తర్వాత ఆంధ్ర వస్తున్నారనమాట. ఇంకా అత్తమ్మ చేతి వంట తినాలి కదండి. మాకు ఇక్కడ చాలా దొరకవు, అంటే నాన్ వెజ్ రెసిపీస్లో సీ ఫుడ్ కానీ అటువంటివి ఏమీ దొరకవు కాబట్టి ఆంధ్ర ఎప్పుడెప్పుడు వెళ్తామా, అవన్నీ ఎప్పుడు తింటామా అని ఎదురు చూస్తూ ఉంటాం కదా. ఇంకా అర్జున్ ఎయిట్ మంత్స్ తర్వాత ఆంధ్ర వెళ్తున్నారు కాబట్టి ఇంకా ఆయన అన్నారనమాట, ఈ ఇయర్ ఇంకా నాన్ వెజ్ తినకూడదు అని ఏమీ పెట్టకు, మా అమ్మ చేతి నేను వంట తినాలి కదా, మా అమ్మ చేసే స్పెషల్స్ అన్నీ ఆంధ్ర వెళ్ళినప్పుడు తినాలి కదా అని అన్నారనమాట. అందుకని ఇంక ఈ ఇయర్ నాన్ వెజ్ తినకూడదు అనే నియమం ఏమీ పెట్టుకోలేదండి. సో అందుకని ఇంకా ఈ ఇయర్ నాన్ వెజ్ తింటున్నాము. ఇంకెక్కడ నేను థిక్ రిచ్ గ్రేవీ వచ్చేలాగా చికెన్ కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది చూపిస్తాను. కార్తీక మాసంలో నాన్ వెజ్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఈ కర్రీ పార్ట్ వరకు వీడియోని స్కిప్ చేసి చూడండి. ఈ కర్రీ తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ మనం మసాలా పౌడర్ అయితే తయారు చేసుకోవాలి. దీనికోసం హోల్ గరం మసాలా అంటే ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం, మిరియాలు, యాలకులు, అలాగే జీడిపప్పు కూడా తీసుకున్నాను. పెద్ద యాలకులు దొరుకుతాయి కదండి, ఇక్కడ బాగా దొరుకుతాయి అన్నమాట. వాటిని అడవి యాలకులు అని కూడా అంటారు, చాలా పేర్లు ఉంటాయి. అది అవైలబుల్ ఉంటే కనుక ఒకటి రెండు వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. సో లేదంటే స్కిప్ చేసేయండి. నెక్స్ట్ కర్రీకి సరిపడా కారం కూడా ఇందులోనే వేసుకున్నాను. చికెన్ మ్యారినేట్ చేస్తున్నప్పుడు కూడా కారం వేసానండి రెండు టేబుల్ స్పూన్స్. అలాగే ఇందులో కూడా రెండు టేబుల్ స్పూన్ల కారం వేసేసి ఈ విధంగా మనం మసాలా పౌడర్ రెడీ చేసుకోవాలి. మీరు ఈ పౌడర్ని ఎక్కువ మొత్తంలో ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. బయట కాదండి, బయట పెడితే ఇందులో మనం జీడిపప్పు వేసాం కాబట్టి కొంచెం పాడైపోయే ఛాన్స్ ఉంది, ముద్దలాగా అయిపోతుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక మనం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అలా నిల్వ ఉంటుందండి. మీరు కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు, అంటే చికెన్ అయినా చికెన్ కర్రీ అయినా మటన్ కర్రీ అయినా ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు ఈ మసాలా పౌడర్ వేసుకుంటే మంచి థిక్ గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఈ కర్రీ కోసం నేను చికెన్ ముందుగానే క్లీన్ చేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. అందులో అంటే చికెన్ క్లీన్ చేసుకున్న తర్వాత అందులో పెరుగు వేసుకుని సరిపడా పసుపు, ఉప్పు, కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇవన్నీ వేసి మంచిగా కలిపేసి ఒక పక్కన పెట్టుకోండి. అంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా పక్కన పెట్టుకుంటే అవన్నీ కూడా అంటే స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి మంచిగా పడతాయి. చికెన్ కూడా మంచిగా సాఫ్ట్గా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంక ఇక్కడ నేను ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. మెంతా తుఫాన్ ఎఫెక్ట్తో చాలా చోట్ల భయంకరమైన వర్షాలు, గాలులు ఇవన్నీ ఉన్నాయి కదండి. అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఎక్కువగా బయటకు వెళ్ళకండి, అవసరమైతేనే కానీ బయటకు వెళ్ళకండి. ఆ ఎఫెక్ట్ మాకు ఇక్కడ కూడా ఉందండి. అంటే మెంతా తుఫాన్ ఎఫెక్టో లేదంటే ఇక్కడ క్లైమేట్ ఎఫెక్టో నాకు తెలియదు కానీ ఇక్కడ కూడా ఒక త్రీ డేస్ నుంచి ఫుల్గా మబ్బు పట్టేసి అండ్ మధ్య మధ్యలో వర్షం కూడా పడుతుంది. అసలే ఇక్కడ వింటర్ స్టార్ట్ అయింది కదండి, ఇంక ఈ క్లైమేట్ చేంజ్ అవడంతో ఇంకా కొంచెం చలి ఎక్కువైందనమాట.
మన సైడ్ అయితే స్కూల్స్, కాలేజెస్ ఇవన్నీ కూడా హాలిడేస్ ఇచ్చేసారు కదండి. ఇక్కడైతే టైం చేంజ్ చేశారనమాట. అంటే టూ ఓ క్లాక్ వరకు స్కూల్ ఉంటుంది కదండి. సో ట్వెల్వ్ వరకే అనమాట. ట్వెల్వ్ ఓ క్లాక్కి పంపించేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ కొంచెం వింటర్ చలి ఎక్కువైంది కాబట్టి చిన్నపిల్లల వరకు అంటే నర్సరీ నుంచి ఫిఫ్త్ క్లాసు పిల్లల్ని కొంచెం ఎర్లీగా పంపించేస్తూ ఉంటారు. అందుకని ఇంకా టైం వింటర్లో స్కూల్ టైమింగ్స్ చేంజ్ అయిపోతాయి. ఎర్లీగా వెళ్ళి ఎర్లీగా వచ్చేస్తూ ఉంటారు పిల్లలు. తర్వాత తర్వాత ఇంకా చలి ఇంకా ఎక్కువై పీక్స్లోకి వెళ్ళింది అంటే ఇంకా వింటర్ హాలిడేస్ ఇస్తారనమాట. ఇంక ఇక్కడ నేను కర్రీ కోసం స్టవ్ పై కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసి ఫస్ట్ షాజీరా వేసుకున్నానండి. నాన్ వెజ్ రెసిపీస్ ఏం ప్రిపేర్ చేస్తున్నా సరే ఆయిల్లో మనం కొంచెం షాజీరా వేసుకుంటే ఆ ఫ్లేవరు టేస్ట్ బాగుంటాయి. నెక్స్ట్ ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గాలన్నమాట. ఏ కర్రీకైనా సరే ఆనియన్స్ మంచిగా మగ్గితేనే గ్రేవీ మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఆనియన్స్ ఈ విధంగా మంచిగా మగ్గించుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. ఇందులోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసాను కాబట్టి ఇంకా ఈ ఆనియన్స్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయట్లేదు. చికెన్లోనే నేను ఇంకా అన్ని స్పైసెస్ వేసేసాను కదండి, ఇంకా అందుకని సపరేట్గా ఏమీ వేసుకోని అవసరం లేదు. ఈ విధంగా చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత సో ఒక్కసారి బాగా కలిపేసి మూత పెట్టి మంచిగా మగ్గించుకోండి. నేను మసాలా పౌడర్ తయారు చేస్తున్నప్పుడు అందులో జీడిపప్పు వేసాను కదా, మీరు జీడిపప్పుకి బదులుగా వాటర్ మిలాన్ సీడ్స్ అంటే పుచ్చపప్పు అని దొరుకుతుంది కదండి, అది వేసుకోవచ్చు. అవి కూడా అవైలబుల్ లేకపోతే కనుక గసగసాలు వేసుకోవచ్చండి. గసగసాలు కానీ జీడిపప్పు కానీ లేదంటే ఆ పుచ్చపప్పు కానీ వేసుకోవటం వల్ల నాన్ వెజ్ కర్రీస్కి మంచి థిక్ గ్రేవీ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చికెన్ వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసి మూత పెట్టేసి మగ్గించుకోండి. ఈ విధంగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఆ వాటర్లోనే అంటే చికెన్లో ఉండే వాటర్తోనే చికెన్ ఒక థర్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఈ విధంగా మూత తీసి ఒకసారి కలిపేసుకుని ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా పౌడర్, ఆ పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఈ మసాలా దినుసులన్నీ మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేయలేదు కదండి, రాగానే తీసుకున్నాం కాబట్టి మసాలా పౌడర్ వేసిన తర్వాత ఒక్కసారి మంచిగా ఈ విధంగా కలిపేసి మూత పెట్టేసి ఈ మసాలాలో చికెన్ మంచిగా ఉడకనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసి ఉడకనివ్వండి. ఇంక ఇందులో నేను కొంచెం కాజు కూడా వేస్తున్నానండి, అంటే జీడిపప్పు వేస్తున్నాను. ఈ జీడిపప్పు మీరు వేడి నీటిలో నానబెట్టి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, మంచిగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. నేనైతే డైరెక్ట్ వేసేసాను.
సో జీడిపప్పు కూడా వేసేసి ఈ విధంగా కలిపేసి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అందులో ఉండే వాటర్తోనే చికెన్ని మంచిగా మగ్గనివ్వండి. ఇంకా కూడా ఒక పక్క నేను కుష్కా రైస్ అంటే ప్లెయిన్ మసాలా రైస్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని, కుక్కర్ కానీ లేదంటే ఒక గిన్నె కానీ వెడల్పాటి గిన్నె కానీ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ కొంచెం ఘీ వేసుకోవాలి. నెక్స్ట్ అందులో హోల్ గరం మసాలా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటో కూడా వేసేసి ఈ విధంగా మంచిగా మగ్గించుకున్న తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఈ విధంగా బాగా కలుపుకోండి. ఈ కుష్కా రైస్ ఏంటంటే మనం బాస్మతి రైస్తో చేసుకుంటేనే మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా కానీ గరం మసాలా కానీ వేసుకోండి. సో వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకుని ఇందులో తగినంత వాటర్ వేసుకోవాలి. మీకు తెలుసు కదండి, బాస్మతి రైస్ తీసుకుంటే కనుక ఒక గ్లాస్ రైస్కి one and half glass water తీసుకోవాలి. నార్మల్ రైస్ అయితే కనుక ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలి. బట్ ఈ మసాలా రైస్ కానీ కుష్కా రైస్ ఇవన్నీ కూడా మనం బాస్మతి రైస్తో చేసుకుంటేనే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. నేను కూడా బాస్మతి రైస్తోనే ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకని నేను రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. అందుకని మూడు గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఈ చికెన్ మంచిగా మగ్గిన తర్వాత ఇందులో నేను తగినంత వాటర్ వేసాను. మీకు ఇది ఫ్రై లాగా కావాలి అనుకుంటే కనుక వాటర్ యాడ్ చేయకుండా సిమ్లో పెట్టేసి దగ్గరగా మనం ఫ్రై చేసేసుకుంటే మనకి కొంచెం ఫ్రై టైప్లో అలా ఉంటుందన్నమాట. మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది అలా కూడా. లేదు మాకు గ్రేవీ లాగా కావాలి అనుకుంటే కనుక ఈ విధంగా వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టేసి దగ్గర పడే వరకు ఉడికించుకోండి. ఇంక ఇక్కడ ఇందులో నేను వాటర్ వేసాను కదండి కుష్కా రైస్. ఈ వాటర్ మంచిగా మరిగిన తర్వాత నేను ఇందులో ముందుగానే బాస్మతి రైస్ నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే వాటర్లో సోక్ చేసుకున్నాను. ఆ రైస్ ఇందులో వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఒక్కసారి ఈ వాటర్ చెక్ చేసుకోండి. అంటే ఉప్పు ఈ స్పైసెస్ అన్నీ సరిగా సరిపోయినాయో లేదో చూసుకున్న తర్వాత నేను కుక్కర్ విజిల్ పెట్టట్లేదండి, జస్ట్ మూత పెట్టేశాను అనమాట. సో మూత పెట్టేసి మనం ఆ రైస్ కుక్ చేసుకుంటే మంచి ఫ్లేవర్తో కుష్కా రైస్ అనేది రెడీ అవుతుంది. ఇంక ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా దగ్గరగా కొంచెం థిక్ గ్రేవీ వచ్చేలాగా మనం కుక్ చేసుకోవాలి. చూసారు కదా గ్రేవీ ఎంత మంచిగా వచ్చిందో. మనం ఈ విధంగా మసాలా పౌడర్ తయారు చేసుకుని కర్రీ ప్రిపేర్ చేసుకుంటే థిక్ గ్రేవీ వస్తుందండి. అలాగే రిచ్ టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. రైస్లోకి రైస్లోకి మాత్రమే కాకుండా బిర్యానీ ఐటమ్స్లోకి, రోటీస్లోకి, పూరీల్లోకి ఎందులోకైనా సరే మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. కూర టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎక్కువ గ్రేవీ ఉండాలి, థిక్ గ్రేవీ ఉండాలి అని అనుకునే వారికి ఇది బెస్ట్ అనమాట. ఈ విధంగా ట్రై చేసి చూడండి. సో చాలా బాగుంటుంది.
మా Sunday special kaju chicken gravy ready అయిపోయిందండి. ఇంకొక పక్క నేను కుష్కా రైస్ కూడా తయారు చేస్తున్నాను కదా, ఇది కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నేను ఇది కుక్కర్ విజిల్ పెట్టలేదు కదండి, జస్ట్ మూత పెట్టి ఉడికించేసాను అనమాట. మీరు కుక్కర్ విజిల్ పెట్టుకుంటే కనుక మీడియం ఫ్లేమ్లో ఒక టూ విజిల్స్ రానిస్తే మనకి ఈ విధంగా పొడి పొడిలాడుతూనే వస్తుందండి, మరి ముద్దలాగా కాకుండా. లేదు బాస్మతి రైస్ కుక్కర్ విజిల్ పెట్టి ఉడికిస్తుంటే మెత్తగా అయిపోతుంది అని అనుకుంటే కనుక మీరు విజిల్ పెట్టకుండా డైరెక్ట్ ఈ విధంగా గిన్నెలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం డైరెక్ట్ ప్రిపేర్ చేసుకుంటే, అంటే కుక్కర్ విజిల్ పెట్టకుండా ప్రిపేర్ చేసుకుంటే ఈ విధంగా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. ఈ కుష్కా రైస్ నేను రెండు మూడు విధాలుగా తయారు చేస్తూ ఉంటాను. ఇప్పుడు నేను చూపించింది చాలా సింపుల్ పద్ధతి అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఫ్లేవర్ మాత్రం అద్దరిపోతుందండి, చాలా బాగుంటుందన్నమాట. మనం ఈ విధంగా థిక్ గ్రేవీ ఉన్న చికెన్ కర్రీ కానీ మటన్ గ్రేవీ లాంటివి తయారు చేసుకుంటున్నప్పుడు అందులోకి కాంబినేషన్గా ఈ కుష్కా రైస్ ప్లెయిన్గా చాలా బాగుంటుంది. నేను చికెన్లోకి మసాలా పౌడర్ తయారు చేశాను కదండి, ఆ మసాలా పౌడర్ కూడా వేసి మనం ఈ కుష్కా రైస్ తయారు చేసుకోవచ్చు. అది కూడా మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. అదేవిధంగా పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా మసాలా దినుసులతో పాటు పేస్ట్ చేసి వేసినా కూడా అది కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలా రకాలుగా ఈ కుష్కా రైస్ తయారు చేస్తూ ఉంటాను. అంటే నా టైంని బట్టి, ఇన్ ఉన్న ఇంగ్రీడియంట్స్ని బట్టి తయారు చేస్తూ ఉంటానన్నమాట. ఇంక ఇక్కడ అందరం కూర్చుని భోజనం చేస్తున్నాం. ఈ కుష్కా రైస్ చికెన్ గ్రేవీ టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. రెండు చాలా బాగా కుదిరాయి. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత సాహితీ, సాత్విక్ ఇద్దరు కూర్చుని హోంవర్క్స్ చేసుకుంటున్నారు. నేను వీళ్ళిద్దరూ చదువుకుంటున్నప్పుడు, హోంవర్క్స్ అవి చేసుకుంటున్నప్పుడు వీడియోస్లో పెడుతూ ఉంటాను కదండి. అయితే నా ఫ్రెండ్స్ ఫోన్ చేసినప్పుడు అంటూ ఉంటారనమాట, మీ పిల్లలు ఇద్దరు కొంచెం బుద్ధిగానే ఉంటారు, మా పిల్లలు అంత అల్లరి చేయరు, చక్కగా కూర్చుని హోంవర్క్స్ అవి సైలెంట్గానే చేసుకుంటారు, మా పిల్లలు ఇలా చేయరు అని అంటూ ఉంటారు. మీరు అంటే వీడియోస్లో ఉన్నంత కుదురుగా బుద్ధిగా ఏమి ఉండరండి. కంపల్సరీ పక్కన నేను ఉండాలన్నమాట. ఉంటే గనక హోంవర్క్స్ అవి బాగానే చేసుకుంటారు. నేను ఎక్కడికైనా పక్కకు వెళ్ళాను అనుకోండి, కిచెన్లోకి ఎక్కడికైనా వెళ్తే ఇంకా కబుర్లు చెప్పుకోవడం, ఒకళ్ళ గురించి ఒకళ్ళు వాదాలు వేసుకోవడం, కొట్టుకోవడం ఇవన్నీ కామన్గా ఉంటాయండి. చూసే అంత బుద్ధిగా అయితే ఏముండరు, అల్లరి గట్టిగానే చేస్తారు. ఇంక ఇప్పుడిప్పుడు కొంచెం పెద్దవాళ్ళు అవుతున్నారు కదండి, హోంవర్క్స్ అవి వాళ్ళు ఓన్గా చేసుకోవడం అన్నీ కూడా అలవాటు చేసుకుంటున్నారు. హోంవర్క్స్ అవి కొంచెం ఈ మధ్య సైలెంట్గానే చేసుకుంటున్నారులేండి. ఇంకా పిల్లల్ని కొంతసేపు చదివించిన తర్వాత ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అవుతుందన్నమాట. త్రీ ఓ క్లాక్ మేము బయటికి వెళ్తున్నాము. సో బయటికి అంటే బబీనా వెళ్తున్నామండి. ఎవ్రీ సండే అక్కడ మార్కెట్ ఉంటుంది కదా, సంత మార్కెట్.
ఇంకా మార్కెట్లో ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. అలాగే నా పట్టీలు తెగిపోయాయండి. కొత్త పట్టీలు తీసుకుందాము అని ఇక్కడ చూశాను, కానీ నాకు ఇక్కడ డిజైన్స్ అవన్నీ అస్సలు నచ్చలేదండి. మన సైడు పట్టీలకి ఇక్కడికి కొంచెం చా కొంచెం కాదు చాలా డిఫరెంట్ ఉందన్నమాట. నచ్చలేదు నాకు ఇక్కడ. సరే తెగిపోయిన పట్టీలు అతికించేస్తారేమో అని అది కూడా ఆ పని ఒకటి. అలాగే పిల్లల యూనిఫామ్స్ అవి కొంచెం కుట్లు విడిపోయాయి అనమాట. అవన్నీ ఇంకా ఆ పనులన్నీ ఉన్నాయన్నమాట. స్టిచ్చింగ్స్ అవి చేయించాలి. అన్ని పనుల కోసం వెళ్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ బబీనా వెళ్ళే దారిలో పెట్రోల్ బంక్ దగ్గర ఆగామండి. పెట్రోల్ బంక్ పక్కన నర్సరీ ఉంటుందన్నమాట. ఇక్కడ ఎప్పుడు ఆగినా సరే వెంటనే నర్సరీ నర్సరీలోకి వెళ్ళిపోయి ఏమేమి కొత్త కొత్త మొక్కలు వచ్చాయని చూసుకుంటూ ఉంటానండి. చాలా పిచ్చి అనమాట నాకు. ఈ విధంగా కలర్ఫుల్ ఫ్లవర్స్ ఉన్న మొక్కలు ఇవన్నీ అంటే చాలా ఇష్టమండి. బట్ ఇక్కడ తీసుకోవాలంటే భయం, ఎందుకంటే ట్రాన్స్ఫర్ ఉంటుంది, అన్నీ వదిలేసి వెళ్ళిపోవాలి, అవి వదిలి వెళ్ళాలనిపించదు నాకు, అందుకని తీసుకోవడమే మానేశాను. బట్ నర్సరీస్ ఇవన్నీ అంటే ఎంత పిచ్చో అండి. నర్సరీలు కనిపించాయి అంటే లోపలికి వెళ్ళిపోయి అన్నీ చూస్తానన్నమాట. అదొక ఆనందం నాకు. ఇంక ఇక్కడ నర్సరీ అంటే అర్జున్ పెట్రోల్ కొట్టించుకుంటున్నారు, నేనైతే ఇంక నర్సరీలోకి వచ్చి ఇంక అన్ని మొక్కలు ఇవన్నీ కూడా చూస్తున్నాను. ఇంక ఇప్పుడు చామంతి, బంతి ఇవి బాగా సీజన్ కదండి, ఇవి బాగా దొరుకుతాయి. మనకి హైబ్రిడ్ బంతి పూలు ఇవన్నీ పెద్ద పెద్దగా ఉన్నాయి, లోపల బాగున్నాయి. తీసుకుందాం అని అంటున్నాను అనమాట అర్జున్తో. మనము ఇప్పుడు వన్ వీక్లో ఊరు వెళ్తాము, వాటికి వాటర్ అవి వేయకపోతే అవి పాడైపోతాయి కదా, వద్దు ఊరు నుంచి వచ్చిన తర్వాత చూద్దాంలే అని అన్నారు. ఇంకా సో బబీనా అయితే వచ్చామండి. నేను ఇక్కడ బ్యాంగిల్స్ తీసుకుంటున్నాను. నేను ఎప్పుడు ఊరు వెళ్తున్నా సరే అందరికీ బ్యాంగిల్స్ తీసుకువెళ్తూ ఉంటానన్నమాట, నాకు కుదిరితే కనుక. ఇంకా మొన్న అయోధ్యలో కూడా కొన్ని బ్యాంగిల్స్ తీసుకున్నాను కదండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఒక షాప్ కనిపించింది, బాగున్నాయి అన్నమాట మోడల్స్ అవి. సో ఆగి బ్యాంగిల్స్ అయితే తీసుకుంటున్నాను. యూపీలో బ్యాంగిల్స్ చాలా బాగుంటాయండి, నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా. మంచి మంచి మోడల్స్ ఉంటాయి, కొంచెం మన సైడ్ కంటే కూడా కొంచెం తక్కువ కాస్ట్కే ఉంటాయి అన్నమాట. సో బ్యాంగిల్ సెట్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి ఇక్కడ. వెళ్తున్న ప్రతిసారి తీసుకువెళ్తూ ఉంటాను సత్య వాళ్ళకి వాళ్ళకి బ్యాంగిల్స్ తీసుకువెళ్తాను అనమాట. మా సాహితమ్మ సైజు చూస్తున్నానండి. సాహితీకి అసలు సాహితీ సైజు బ్యాంగిల్సే దొరకట్లేదండి. అయోధ్యలో కూడా చాలా చోట్ల చూశాను, సాహితీ సైజే దొరకలేదు. ఇక్కడ కూడా రెండు మూడు షాపుల్లో చూశానండి, సాహితమ్మ బ్యా సైజు బ్యాంగిల్సే అసలు దొరకట్లేదు. బ్రాస్లెట్ లాంటివి అవి చూపిస్తున్నారు కానీ బ్యాంగిల్స్ మాత్రం దొరకట్లేదు. ఆంధ్ర వెళ్ళినప్పుడైనా సరే ఒక ఒక ఐదారు జతల బ్యాంగిల్స్ అయితే తీసుకోవాలి సాహితమ్మకి.
ఇంక ఇక్కడ బబీనా మార్కెట్ ఎదురుగా పార్క్ ఉంటుందండి. ఫస్ట్ సాహితీ సాత్విక్ ఇద్దరు పార్కులోకి వెళ్దాం, పార్కులోకి వెళ్దాం అన్నారని పార్క్ దగ్గరికి వచ్చాము. అయితే ఎందుకో లోపల ఏదో రినోవేషన్ వర్క్ ఏదో చేస్తున్నారండి. పార్క్ క్లోజ్ ఉంది. వచ్చిన వాళ్ళందరూ తిరిగి వెళ్ళిపోతున్నారు. పాపం సాహితీ సాత్విక్ ఇద్దరు పార్క్కి వెళ్ళాలి అనే ఉద్దేశంతోనే బబీనా వచ్చారండి. చాలా డిసప్పాయింట్ అయ్యారనమాట. పార్క్ ఓపెన్ చేసి లేదు కదా, ఇంకా చాలా డల్ అయిపోయారు. మార్కెట్కి అయితే వెళ్తున్నాం. ఇంకా మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవి తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోతాము. ఇంక మీరు ఆ లారీలు, బస్తాలు అవన్నీ చూసారు కదండి, అవి వేరుశెనగ అనమాట. ఇప్పుడు ఈ వింటర్ అంతా కూడా వేరుశెనగ కాపు చేతికొచ్చే టైం కదండి. ఇంకా హోల్సేల్ రేట్లకే మనకి వేరుశెనగ అవన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. బస్తాలు బస్తాలు లారీలు వెళ్తూ ఉంటాయి, ఫ్యాక్టరీస్కి అవి వెళ్తాయి అనుకుంటా. ఇంకా మార్కెట్ మొత్తం ఎక్కువగా వేరుశెనగే కనిపిస్తున్నాయి. ఇంక ఇక్కడ మేము విత్తనాలు తీసుకుంటున్నామండి, సీడ్స్, వెజిటేబుల్ సీడ్స్ అనమాట. మేము లాస్ట్ ఇయర్ కూడా ఆంధ్ర వెళ్ళేటప్పుడు సీడ్స్ తీసుకువెళ్ళి పెట్టామండి పెరట్లో. చాలా బాగా వచ్చాయన్నమాట బీరకాయలు ఇవన్నీ కూడా. ఇంక ఈసారి కూడా కొన్ని సీడ్స్ అవి తీసుకున్నాం. ఇక్కడ మీరు చూసారు కదండి, ఇవి ఆవా ఆవాల విత్తనాలు అనమాట. ఇక్కడ ఆవ పంట ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు వేస్తారనుకుంటా అండి. ఈ ఆవాల విత్తనాలు కూడా ఎక్కువగా మార్కెట్లో కనిపిస్తున్నాయి అనమాట. చాలామంది తీసుకువెళ్తున్నారు. బబీనాలో మన తెలుగు వాళ్ళు ఉంటారండి. ఈ మార్కెట్కి వచ్చిన ప్రతిసారి తెలుగు వాళ్ళు కనిపిస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఆర్మీ క్వార్టర్స్ అవి ఉన్నాయి, అందుకని మన తెలుగు వాళ్ళు ఉంటారు. బబీనాకి రీసెంట్గా ఒక తెలుగు యూట్యూబర్ ఒక ఆమె ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు. అంటే ఆర్మీలో ఉంటారనమాట ఆమె హస్బెండ్. ఆ ఛానల్ పేరు వికీస్ ఐడియాస్ అండ్ వ్లాగ్స్. ఆమె పేరు, ఆవిడ పేరేంటో నాకు సరిగా తెలీదు. మీరు చూస్తారా తన ఛానల్ అనేది కామెంట్ చేయండి. తను కూడా ఈ బబీనా మార్కెట్ అవి చూపిస్తూ ఉంది కదా, లాస్ట్ ఒక వీడియోలో చూసాను అనమాట. ఎవ్రీ సండే ఇక్కడ మార్కెట్ ఉంటుందండి. ఇంక ఇక్కడ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఏవైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయి, చాలా తక్కువ కాస్ట్గా వస్తాయన్నమాట. బయటికి ఇక్కడికి కంపేర్ చేసుకుంటే కిరాణా ఐటమ్స్ కానీ ఏవైనా సరే ఇక్కడ కొంచెం తక్కువ ఉంటాయి, అలాగే ఫ్రెష్గా కూడా ఉంటాయి.
అలాగే ఈ మార్కెట్లో ఒకవైపు నాన్ వెజ్ కూడా ఉంటుందండి. అంటే చేపలు,
చికెను, మటన్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. లైవ్ ఫిష్ కూడా అవైలబుల్ ఉంటుంది మార్కెట్లో అయితే. ఇంక ఇక్కడ ఒక ఆవిడ వరుసగా ఆకుకూరలు పెట్టుకుని అమ్ముతారండి. ఇక్కడ ఏమేమి ఆకుకూరలు ఉంటాయి అనేది చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ నేను ఒక టెన్ రూపీస్ పువ్వులు అయితే తీసుకుంటున్నాను. బంతి పువ్వులు తీసుకుంటున్నానండి. ఇక్కడ ఇంకా దేవుని దగ్గరికి అందరూ బంతి పువ్వులే పెట్టుకుంటారు, అవే దొరుకుతాయి అన్నమాట ఎక్కువగా. చామంతి పువ్వులు అవి ఏమి కూడా దొరకవండి ఇక్కడ, ఓన్లీ బంతి పువ్వులే దొరుకుతాయి. మార్కెట్కి వచ్చిన ప్రతిసారి ఒక టెన్ రూపీస్ బంతి పువ్వులు అయితే తీసుకుంటాను. ఇంక ఇక్కడ ఆకుకూర చూపిస్తున్నాను కదండి, ఇక్కడ మనం తినని ఆకుకూరలు చాలా కనిపిస్తూ ఉంటాయి. ఇది శనగలాకండి, వేరుశనగ ఆకు అనమాట. ఈ ఆకు చాలా మంది తీసుకువెళ్తూ ఉంటారండి, వండుకుంటారంట. ఎలా వండుకుంటారు ఏంటి అనేది నాకు తెలీదు, నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, తీసుకోలేదు కూడా.
ఇంక ఇక్కడ ఒక పక్కన ఇంకొక ఆకు ఏదో కనిపిస్తుంది. దీని పేరు ఏంటి అనేది నాకు తెలియదండి. ఆవిడని అడిగితే హిందీలో ఏదో చెప్పారనమాట, నాకు అర్థం అవ్వలేదు. ఇది ముల్లంగి ఆకేమో అని అనుకున్నాను కానీ ఇది ముల్లంగి ఆకు అయితే కాదు, ఆవాలాకు అని అన్నారు పక్కన ఒక ఆవిడ. బట్ ఇది ఆవాలాకు కూడా కాదండి. ఆవాలాకు అయితే కొంచెం
చిన్నగా ఉంటుంది. ఇక్కడ ఆవాల ఆకులు కూడా అమ్ముతారనమాట. అవి కూడా వండుకుంటారు. చూసారు కదా, పెద్ద పెద్ద ఆకు అనమాట. మనకి ముల్లంగి ఆకులు కూడా ఇంచుమించు ఇలాగే ఉంటాయి కానీ ఇది ముల్లంగి ఆకు కూడా కాదు. ఇది ఏంటి అనేది నాకు పెద్దగా తెలీదు. ఇంకా ఆ వెనకాల సబాస్కి ఆకు కూడా ఉందండి. సబాస్కి సొప్పు అంటారు. కర్ణాటకలో ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది ఇది. ఇది చూడడానికి కొత్తిమీర లాగా ఉంటుంది కానీ దాని ఫ్లేవరు, స్మెల్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అందరూ ఇష్టపడరు అనమాట. కర్ణాటకలో అయితే ఈ సబాస్కే సొప్పుతో చాలా రెసిపీస్ తయారు చేస్తూ ఉంటారండి. నాకైతే ఆ స్మెల్ ఎందుకో అంత ఇష్టం ఉండదు. ఇంక ఇక్కడ ఫ్రూట్స్ కూడా తీసుకుంటున్నాము. ఇంకొకడ ఒక పక్కన ఈ పప్పులు ఇవన్నీ కూడా అంటే పెసరపప్పు, పెసలు, శనగలు, మినుములు ఇవన్నీ కూడా అమ్ముతారండి. కాస్ట్ మనకి బయటికి ఇక్కడికి ఒక టెన్ ఫిఫ్టీన్ రూపీస్ డిఫరెన్స్ ఉంటుందన్నమాట, తేడా ఉంటుంది. నేను ఎక్కువగా పెసలు, శనగలు, వేరుశనగ గుళ్ళు ఎక్కువగా ఈ మార్కెట్కి వచ్చినప్పుడే తీసుకువెళ్తూ ఉంటాను. ఇంకా మార్కెట్లో కావాల్సినవన్నీ తీసుకున్న తర్వాత పిల్లల యూనిఫామ్స్ ఉన్నాయి కదండి, అవి కొంచెం స్టిచెస్ అవి ఊడిపోయాయి. అవన్నీ కూడా ఇక్కడ స్టిచెస్ వేస్తున్నాను. నాకు కూడా మిషన్ ఉంది, నేను కూడా వేసేయచ్చు. బట్ ఇవి కొంచెం థిక్గా ఉంటాయి కదండి, ఆ సూది అవి ఇరిగిపోతాయేమో ఎందుకులే అన్నట్టు ఇంకా ఎలాగో బబీనా వెళ్తున్నాం కదా అని ఇక్కడికైతే తీసుకొచ్చాను. వాళ్ళు అయితే పర్ఫెక్ట్గా స్టిచ్ చేసేస్తారు కదండి, సో ఇంకా అందుకని.
ఇంక ఇక్కడ ఇంటికైతే వెళ్తున్నాం. ఫైవ్ అయ్యేసరికి ఇక్కడ చీకటి అయిపోతుందండి. ఫైవ్ థర్టీ అయ్యేసరికి ఇంకా ఫుల్గా చీకటిగా అయిపోతుందన్నమాట. ఇంకా వింటర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చలి ఇంకా పెరుగుతూ ఉంటుందండి. చలి ఎక్కువయ్యే కొద్దీ ఇంకా బయటికి వెళ్ళలేము అసలు. ఇప్పుడంటే చలి కొంచెం స్టార్టింగ్లో ఉంది కాబట్టి ఈ విధంగా బయటికి వెళ్ళగలుగుతూ వెళ్ళగలుగుతున్నాము. కానీ ఇంకా ముందు ముందు చలి ఎక్కువైపోతుంది కదండి, అసలు బయటికి వెళ్ళలేము. పిల్లలు బయటికి తీసుకువెళ్ళనని అడుగుతారు కానీ ఇంకా అస్సలు పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళడం అనేది ఉండదండి. మార్కెట్కి వెళ్ళడం ఈ ఇదంతా ఏమి ఉండదు అనమాట. ఇంక ఇంట్లో ఉండడమే. చలి ఎక్కువగా ఉంటే కనుక హీటర్ వేసుకుని ఒక రూమ్లో కూర్చుని ఉంటాము. సో అలా ఉంటుందన్నమాట ఇక్కడ చలి. ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే సో వేడివేడిగా ఒక మంచి కాఫీ అయితే పెట్టుకుంటున్నాము. ఇంక వచ్చిన వెంటనే ఫస్ట్ రైస్ కుక్కర్లో పెట్టేశాను. మార్నింగ్ చేసిన కర్రీ ఉందండి. ఇప్పుడు టైం దగ్గర దగ్గర సిక్స్ ఓ క్లాక్ అవుతుందన్నమాట. పిల్లలు ఈవినింగ్ టైంలో ఏం తినలేదు కాబట్టి ఇంకా వాళ్ళకి తొందరగా భోజనం పెట్టేద్దాము అని ఫస్ట్ రైస్ అయితే పెట్టేశాను.
ఇంకా మార్కెట్లో సాహితీ, సాత్విక్ ఇద్దరు వింటర్ ఇయర్ మఫ్స్ అయితే తీసుకున్నారండి. ఎవ్రీ ఇయర్ ఏవో ఒకటి తీసుకుంటూనే ఉంటారనమాట. వింటర్ టైంలో రకరకాల మంకీ క్యాప్స్, ఇయర్ మఫ్స్ ఇవన్నీ తీసుకుంటూ ఉంటారు. ఈ ఇయర్ అయిపోయిన తర్వాత ఇంకా అవి పాతవి అయిపోతాయి, పక్కన పెట్టేస్తూ ఉంటారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వింటర్కి మళ్ళీ కొత్త కొత్తవేవో వస్తాయి కదండి, అవన్నీ తీసుకుంటూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ మార్కెట్ నుంచి తీసుకొచ్చినవన్నీ కూడా తీసి ఒక పక్కన అయితే పెట్టుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. సో ముఖ్యంగా వీడియోని హైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి న్యాచురల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.